హలో అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో ఏంటంటే చూస్తున్నారు కదండి, కలంకారీ శారీస్ అయితే చాలా వచ్చేసాయి. మళ్ళీ రీస్టాక్ చేయించాను. రీస్టాక్ చేసిన దాంట్లో కూడా అన్ని ఈసారి కొత్త కొత్త కలర్స్, అంటే ఇంతకు ముందు తెచ్చిన వాటికన్నా కూడా ఇంకా భిన్నంగా అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఫ్లోరల్ డిజైన్స్లో, ఐడియల్ డిజైన్స్లో, బొమ్మలు వచ్చే విధంగా కలంకారీ ప్రింట్స్లో రకరకాలు కలంకారీ శారీస్ అయితే వచ్చేసాయి. ఇవన్నీ కూడా చూపించేస్తాను. యాక్చువల్గా ఇన్ని శారీస్ ఒక వీడియోలో చూపిస్తే మనకి చాలా లాంగ్ అవుతుంది కాబట్టి 2 వీడియోస్ కింద షేర్ చేస్తాను. ఇప్పుడైతే కొన్ని శారీస్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో ఇంకో కొన్ని వస్తాయి, అవి కూడా చూడండి. అండ్ అంతకన్నా ముందు కలెక్షన్ చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పే కన్నా ముందు కూడా ఒకసారి మన కలెక్షన్ని చూడండి. షార్ట్ వీడియోస్ కానివ్వండి, ఫుల్ వీడియోస్ కానివ్వండి, చూడండి. మీకు నచ్చాయి కలెక్షన్ అని అనిపిస్తే మాత్రం మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి పెట్టండి. అప్పుడైతే వీడియోస్ పెట్టంగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తాయన్నమాట. అదనమాట. తప్పకుండా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అండ్ ఇప్పుడైతే చూపించేస్తాను కలంకారీ శారీస్. యాక్చువల్గా ఈ శారీస్ ఏంటంటే అండి, చాలామంది అడిగారనమాట. ఇప్పటికీ నేను 3-4 టైమ్స్ స్టాక్ తెప్పిస్తూనే ఉన్నాను. అంటే సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి, మార్చ్ నుంచి అలా తేవడం ఇలా అయిపోతూ ఉన్నాయి. ఇంకా కావాలండి, ఇంకా కావాలండి, ఎప్పుడు తెప్పిస్తారండి అని అడుగుతున్నారు కొత్త కొత్త కస్టమర్స్. ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు కూడా క్వాలిటీ చాలా బాగా నచ్చిందంట వాళ్ళకి. నచ్చిందండి, మీ దగ్గర ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది, క్వాలిటీ బాగుంది, మాకు కావాలి, ఎప్పుడు తెప్పిస్తారని. కొంచెం నేనే లేట్ అయింది తెప్పించటం. మొత్తానికైతే ఎటకేలకు వచ్చేసినాయి. ఇప్పుడైతే మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసి తీసేసుకోవచ్చు. ఇదైతే ఫస్ట్ మంచి ఎల్లోతో అయితే స్టార్ట్ చేస్తాను ఈరోజు వీడియో శారీస్ కలెక్షన్. మంచి ఎల్లో అండి, మ్యాంగో ఎల్లో కలర్ వస్తుంది. అండ్ మీరు డిజైన్ చూసుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. ప్రతిదీ ఒకటి ఉన్నట్టు ఒకటి లేకుండా అయితే తెప్పించాను ఈసారి అయితే. మంచి ఏనుగల డిజైన్ విత్ ఇలాగా చెట్లు వచ్చేసి చాలా బాగున్నాయి. అండ్ ఈ కలెక్షన్ ఇవన్నీ కూడా మనం ఏంటంటే కొంచెం డీటెయిల్గా చూపిస్తాను కాబట్టి నేను అందుకనేసి కొంచెం 2 పార్ట్స్గా చేసి చూపిస్తాను అనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. మంచి ప్రింట్, బ్లాక్ ప్రింట్ వచ్చేసి ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. మీకు ఏ కలర్ కావాలనుకుంటే దాన్ని కరెక్ట్గా స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయండి.
ఇది వచ్చేసి మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా బాగుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో వస్తాయి. అండ్ మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది. పళ్ళు పాటు ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా మంది అడుగున్నారు, కావాల్సిన వాళ్ళు తొందరగా తీసేసుకోండి, ఎందుకంటే తొందరగా చాలా ఫాస్ట్ అయిపోతాయి ఇవి. మెయిన్ మెయిన్గా అడిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఒక్కరు ఇద్దరని కాదు, చాలా మంది అడిగారు. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ అయితే ఫుల్ ట్రెండింగ్ అండి ఇప్పుడు. Orange with blue colour combination వచ్చేసింది. అండ్ మనకి పళ్ళు పాట అయితే ఇలా వస్తుంది. ఇంచుమించు పళ్ళు ఏంటంటే మనకి అన్నిటికీ ఇలా పీకాక్ డిజైన్ వస్తుంది. మీకు అందరికి ఐడియా ఉండి ఉంటుంది కలంకారీ ప్యాటర్న్స్లో. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే మనకి ఇదిగోండి, శారీలో ఏ డిజైన్ వస్తుందో మనకి అదే డిజైన్ వస్తుంది. అండ్ క్రీమ్ పైన చిన్న వైలెట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఇంకొకటి వచ్చేసి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్ విత్ బ్లాక్ ఇలాగా పీకాక్ ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సింపుల్ డిజైన్ వచ్చేస్తుంది. కొంతమందికి ఏంటంటే ఇలా హెవీగా అంటే కలంకారీ ప్యాటర్న్స్ కొన్ని ఇలా ఫుల్ డిజైన్ వచ్చినవి కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి ఇలా సింపుల్గా నచ్చుతాయి కదా, అలా అన్నమాట. ఎవరికి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. సింపుల్గా బ్లౌజ్ కూడా చాలా సింపుల్ అండ్ క్లాసీగా వచ్చింది. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి పింక్ అండి. లైట్ పింక్ వస్తుంది. లైట్ పింక్ అంటే మరి బేబీ పింక్ కాదు, అలాగని డార్క్ పింక్ కాదు, మంచి పింక్ షేడ్లో వచ్చేసి ఇలా జింకల్ డిజైన్ వచ్చేసి అక్కడక్కడ ఇలా ట్రీ మన టెంకాయల చెట్టు ఉంటుంది కదా, అలా వచ్చేసి ఇలా డిజైన్ అయితే వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పార్ట్ అయితే మనకి ఇలా వస్తుంది, నెమలి డిజైన్తోనే వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది అనమాట. కలంకారీ మన శారీస్కి ఏంటంటే మ్యాక్సిమం బ్లౌజులు చాలా బాగా వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. వాటిల్లో బ్లౌజులు మనం స్టిచ్ చేసుకుంటేనే బాగుంటుంది. యాక్చువల్గా నేను చెప్పేది ఏంటంటే మన దగ్గర ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, అదొక్కటైతే ఖచ్చితంగా చెప్పగలను, విత్ రీజనబుల్ ప్రైస్. ఇది కూడా మనకి క్రీమ్ కలర్ బేస్తో వచ్చేస్తుంది, ఇలాగా డిజైన్ వస్తుంది. అండ్ మనకి పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సింపుల్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ ఇలా ఉంటుంది, పళ్ళు పార్ట్ ఇది అన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచి మెరూన్ కలర్, చూస్తున్నారు కదా, మంచి మెరూన్ కలర్. కలంకారీ అంటే మెరూన్, మెరూన్ అంటే మెరూన్, బ్లాక్ ఇవే ఉంటాయి ఎక్కువగా. కానీ ఈసారి స్పెషల్ ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్గా కలర్ కాంబినేషన్స్ తెప్పించాను అనమాట. అంటే ఇలా ఆరెంజ్, మంచి ఎల్లో అండ్ ఇలాంటి పింక్. జనరల్గా కలంకారీ అంటే మెరూను, బ్లాక్ ఇవి మెయిన్ కలర్సే ఉంటాయి. బట్ ఈసారి అన్ని డిఫరెంట్ కలర్స్ వచ్చాయి మీకు. ఇదిగోండి ఇలా పళ్ళు పార్ట్ అండ్ ఇది మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. మనకి శారీలో ఏ డిజైన్ వచ్చిందో ఈ దీనికి బ్లౌజ్ మనకి అదే డిజైన్ అయితే వచ్చేసి క్రీమ్ బేస్తో వచ్చేసింది.
మీకు ఏ కలర్ కాంబినేషన్ కావాలనుకుంటే దాన్ని కరెక్ట్గా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టండి. ఇది వచ్చేసి మంచి మనకి మెహందీ గ్రీన్ కలర్ అండి. మెహందీ గ్రీన్ కలర్ పైన ఇలా డిజైన్ అయితే వచ్చేసింది. అండ్ రాణి పింక్ బార్డర్ టైప్లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది. ఇది మనకి పళ్ళు పాట వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ప్రతి కలర్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. అన్నీ ఎంచి ఎంచి వెతికి కలర్స్, ఈ కలర్స్ సెలెక్ట్ చేయటంలోనే నాకు చాలా టైం పట్టింది. ఈవెన్ 2-3 డేస్ నేను సెలెక్ట్ చేసి తీసుకొచ్చాను అనమాట. ఎందుకంటే కొత్త కొత్త కలర్స్ తీసుకురావాలని. కలంకారీస్ అంటే జనరల్గా ఇలా ఉంటాయి, కామన్గా కలంకారీ శారీస్ కాటన్ అంటే ఇలా ఉంటాయి. బట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్లో తీసుకురావాలని చాలా చాలా వెతికానండి. అంటే ఎప్పుడు నేను తెప్పించే మన వ్యూవర్స్ దగ్గర నుంచే, బట్ డిఫరెంట్ కలర్స్ సెలెక్ట్ చేశాను అనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది ఇలాగా, black and cream colour combination. And ఇంకొకటి వచ్చేసి మెరూన్, ఇలా మంచి మెరూన్ పైన లోటస్ ఫ్లవర్ వచ్చేసింది. అండ్ ఫిష్ డిజైన్ కూడా వచ్చింది. దీనికి కూడా మనకి పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు పాటు పెద్ద లోటస్ ఫ్లవర్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ మనకి దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఇలా మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటాయి చాలా. మనకి కలంకారీ శారీస్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ కదా. అండ్ ఇది వచ్చేసి ఇది కూడా క్రీమ్ పైన, ఇది మనకి క్రీమ్ బేస్లో కొంచెం డిఫరెంట్ వచ్చింది. దానిపైన మనకి light orange and violet colour షేడ్స్లో ఇలా వచ్చింది అనమాట. అండ్ మనకి పళ్ళు పార్ట్ అయితే ఇట్లా వస్తుంది, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ అయితే మనకి శారీ కలర్, శారీలో డిజైన్ ఏది వస్తుందో మనకి అదే డిజైన్లో ఈ గ్రీన్ షేడ్లో వచ్చిందనమాట ఇట్లా. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి ఇది కూడా ఎల్లో కాంబినేషన్ అండి. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ వస్తుంది. ఇది కూడా డిఫరెంట్ కలరే. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసి ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట ఇలా. అండ్ ఇది వచ్చేసి ఇంకొక కలర్ కాంబినేషన్ ఫ్లవర్ డిజైన్. ఇది ఇంతకుముందు దీంట్లోనే మనము ఆరెంజ్ కలర్, ఇంకొక కలర్, ఒక 2 కలర్స్ ఇంతకు ముందు తెచ్చాము, అయిపోయినాయి కదా అన్ని, ఒక్కటి కూడా లేదండి, సింగిల్ పీస్ కూడా లేకుండా అయిపోయినాయి. అందుకే మళ్ళీ ఫాస్ట్గా తెప్పించా, కొంచెం లేటే ఫాస్ట్ అని చెప్తున్నా కానీ. ఇదిగోండి ఇది వచ్చేసి ఇలా డిజైన్. పాపం చాలా మంది అడిగి అడిగి ఇంకా గమ్మున అయిపోయారనమాట. ఇది మనకి బ్లౌజ్ వస్తుంది, యాక్చువల్గా ఇట్లా వస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. అండ్ శారీ దీంట్లో 2-3 కలర్స్ ఇంతకుముందు తెచ్చాము, మళ్ళీ సేమ్ కలర్స్ ఎందుకు అన్నట్టు వేరే కలర్ తెప్పించాము. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి మంచి మెరూన్ షేడ్లోనే మనకి డిఫరెంట్గా ఇలా డిజైన్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా చూపిస్తాను నేను మీకు ఒకటి ఓపెన్ చేసి. ఇలా ఉంటుంది. లోటస్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ మనకి ఇలా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అన్నమాట. చాలా బాగున్నాయి కలంకారీ ప్రింట్స్ శారీస్, మంచి ఫ్యాబ్రిక్లో. యాక్చువల్గా నేను ఇవి వేరే దగ్గర కూడా చూశానండి, నేను వెళ్ళినప్పుడే హ్యాండ్లూమ్ వాళ్ళ దగ్గరే, బట్ క్వాలిటీ అయితే నాకు అస్సలు నచ్చలేదు. అందుకనేసి నేను ఎప్పుడు తెప్పించే వాళ్ళ దగ్గరే తెప్పించాను అనమాట. క్వాలిటీ చాలా బాగుంటుంది కాబట్టి మన దగ్గర ఇంత డిమాండ్ అయింది ఈ శారీస్ అయితే. ఇవన్నీ కూడా మనకి కాస్ట్ వచ్చేసి యాక్చువల్గా 790 రూపీస్, 790 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అయితే ఉన్నిందండి. బట్ ఈసారి అయితే నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇవ్వాలనుకోవట్లేదు, ఎందుకంటే వీటిల్లో చాలా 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 లీస్ట్ మార్జిన్ అవుతుంది. నాకు చెప్పాలంటే వితౌట్ ప్రాఫిట్ అయిపోతుంది. అందుకనేసి కొంచెం షిప్పింగ్ ఛార్జ్ ఈసారి మీకే ఇస్తున్నాను అనమాట. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా 50 రూపీస్ పడుతుంది. శారీ వచ్చేసి మనకి 790 రూపీస్ పడుతుంది. కాబట్టి ఎవరైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి పెట్టేసి తీసుకోవచ్చు. ఏ కలర్ నచ్చితే అది తీసేసుకోండి. అదనమాట. చూసారు కదండి, కలంకారీ ప్రింట్స్లో డిజైన్స్లో మంచి ఫ్యాబ్రిక్లో ఉండే కొన్ని కలెక్షన్ ఇంకా ఉన్నా ఇవి ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలోనే వచ్చేస్తుంది, ఫాస్ట్గా పెట్టేస్తాను, ఎందుకంటే మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్ కాబట్టి. మరి మీకు ఎలా అనిపించాయి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, మీ కజిన్స్కి, సిస్టర్స్కి, ఫ్రెండ్స్కి ఎవరికైనా కూడా షేర్ చేయండి ఎలా ఉందనేసి. అండ్ మర్చిపోకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. చూస్తున్నారు కదా, మరి మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. మేము వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు నీట్గా చెప్తాము. మళ్ళీ మీకు క్లియర్గా పలానా శారీ కావాలనుకుంటే దానికి ఫొటోసు, వీడియో కావాలన్నా కూడా సెపరేట్గా మీకు కూడా షేర్ చేస్తాను వాట్సాప్లో. అదనమాట ఈరోజు వీడియో. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. షార్ట్ వీడియోస్ కానివ్వండి, ఫుల్ వీడియోస్ కానీ చూస్తూ ఉండండి. కలెక్షన్ నచ్చితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.